హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. మా అబ్బాయి కాలేజీకి అయితే బయలుదేరుతున్నాడండి. అయితే వారం అయిందండి మా అబ్బాయి కాలేజీ నుంచి వచ్చి. అయితే ఇంకా నెల రోజులు క్లాసులు ఉన్నాయంట, అందుకని చెప్పి ఇవాళ ఆదివారం కదండి, 2 గంటల బస్సుకి అయితే బయలుదేరుతున్నాడు. అయితే ఇక మా అబ్బాయికి నేను మామిడికాయ పచ్చడి అనేది పట్టాను కదండి, 1.5 కిలోన్నర పచ్చడి పట్టానండి. అని షార్ట్లు కూడా మీకు వీడియో షేర్ చేశాను. ఇక ఆ పచ్చడి అనేది డబ్బాకు పెట్టాను. మళ్ళీ పుదీనా కారం అండి, పుదీనా కారం కూడా డబ్బాలు పెట్టి కవర్లు అయితే కట్టేస్తున్నాను. కట్టేసి మా అబ్బాయికి అయితే ఇద్దామని చెప్పి ఇక ఇస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ కవర్లు అవి కట్టేసి, కవర్లు కట్టపోతేనండి, ఇప్పుడు మామిడికాయ పచ్చడి మనం డబ్బాలో పెట్టాం కదా, ఆ కవర్లో పెట్టపోయామనుకోండి డబ్బా కొంచెం మూత లూజ్ అయినా నూనె గారిద్దని చెప్పి ఇక నేను కవర్లో పెట్టి కడుతున్నాను అనమాట. అయితే ఇవాళ క్యాబేజీ అను కోడిగుడ్డు ఫ్రై చేశానండి. అయితే అబ్బాయి తిన్నాడు, కాకపోతే బస్సు వచ్చిందని హడావుడిలో కొంచెమే తిన్నాడండి. అందుకని చెప్పి నేను మళ్ళీ క్యాబేజీ కోడిగుడ్డు ఫ్రై అయితే బాక్స్లో పెట్టాను. మళ్ళీ సాయంత్రం వెళ్ళినాక కాలేజీ దగ్గర తినమని చెప్పి ఈ మామిడికాయ పచ్చడి కవర్లోనే పెట్టేసి ఇక కవర్లో పెట్టి కట్టేస్తున్నాను అనమాట. కట్టేసి ఇంటికి అంటున్నానండి, ఇల్లునే వస్తుంది, కాలేజీ దగ్గరికి వెళ్ళినాక తినరా మర్చిపోబాకు అని చెప్పి ఆ కవర్లో కూడా క్యాబేజీ కోడిగుడ్డు ఫ్రై కూడా పెట్టేసి బాక్స్ మా అబ్బాయికి అయితే ఇచ్చేస్తున్నాను. ఇక అదిగోండి మా అబ్బాయి బ్యాగులో పెట్టేసుకుంటున్నాడు. పెట్టేసుకొని బయలుదేరాడండి. ఇక చేతికైతే డబ్బులు ఇచ్చి జాగ్రత్త అని చెప్పి చెప్పి పంపిస్తున్నాను. ఇక ఇప్పుడు బస్సు టైం అయితే అయిందండి, బస్సు వచ్చే టైం అయింది, అందుకని హడావుడిగా వెళ్ళిపోతున్నాడు. అదిగోండి నెల రోజులు క్లాసులు ఉన్నాయి అంటండి, అందుకని బయలుదేరి ఇక 2 గంటల బస్సుకి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాడు.